Vemulawada పార్థసారధి నర్సింగ్ హోంలో మెటర్నిటీ విభాగం రజతోత్సవ వేడుకలు బుధవారం ఆసుపత్రిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ పద్మలతను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 25 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో వైద్య సేవలు లేని రోజుల్లో మహిళలకు పార్థసారధి నర్సింగ్ హోమ్ వైద్యురాలు పద్మలత మెరుగైన వైద్యం అందించారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పుల్కం రాజుతో పాటు పలువురు వైద్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
లాస్ట్ దాకా అర్థం కాలేదు.
పెద్ద పెద్ద ప్రెసిడెంట్ ఇక్కడ లేరు మీ వాళ్ళు భలే పిలుతురే.
ఎవరో ఇన్స్పెక్షన్కి వస్తుర్రట.
అది ఇచ్చేసి
ఓకే.
నేను 2 నెలలు
అదే.
అది పట్టుకో తిరగాలి.
మీరు కూడా అట్లా ఇవ్వాలి స్పీచ్. లైట్ ఆపోజిట్ లైట్ అయితే అది ఎట్లా తీస్తాను అప్పటి నుంచి.
నేను లావడుతున్నా.
ఇప్పుడు ఎక్కడ పోతుంది?
సో ఇప్పుడు యాక్చువల్గా మేము ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఎలా ఉండేది అంటే, ఇక్కడ vemulawadaలో అసలు గైనకాలజిస్ట్ అనేవాళ్ళు లేరు. ప్రజలకి గైనకాలజీ సేవలు, ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ సేవలు అందించే డాక్టర్ లేకుండా ఉండేది. అయితే అప్పుడు ఎలా ఉండేదంటే, ప్రజలందరూ ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ డెలివరీ కోసమని కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళేవాళ్ళు. సో కరీంనగర్కి హైదరాబాద్కి వెళ్ళడం అంటే అదంత మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ టైంలో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడంటే కార్లు అన్నీ ఎక్కువగా ఉండి ట్రాన్స్పోర్ట్ రోడ్స్ అంత బాగుండి ఇప్పుడు ఈజీ కావచ్చు, కానీ ఒకప్పుడు చాలా కష్టంగా ఉండేది. ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ నొప్పులతో ఉన్నప్పుడు ఆమె కరీంనగర్కి వెళ్ళాలంటే ఒక్కొక్కసారి కరీంనగర్కి చేరేసరికే లోపల తల్లికి కానీ లోపల ఉన్న బిడ్డకు కానీ ప్రమాదం అయ్యి కడుపులో బిడ్డ చనిపోయిందన్న కేసెస్ ఎన్నో మేము కొత్తగా ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో మేము వినేవాళ్ళము. సో నేను ప్రాక్టీస్ పెట్టిన తర్వాత చాలామంది అంటే ఇక్కడ vemulawada పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలంటే గర్భిణీ స్త్రీలందరూ వచ్చి ట్రీట్మెంట్ ఇక్కడ చేయించుకునేవాళ్ళు. సో ఇక్కడ ప్రాక్టీస్ పెట్టింది ఒక గైనకాలజిస్ట్ సేవలు స్టార్ట్ అయిన తర్వాత ప్రతి నెల యాంటీనేటల్ చెకప్స్కి రావడం మొదలుపెట్టారు. అంతకుముందు యాంటీనేటల్ చెకప్స్కి వెళ్ళినా కానీ 9 నెలల్లో ఎప్పుడో ఒకసారి 2 నెలలకు ఒకసారి అట్లా వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే అది చాలా డిఫికల్ట్ టాస్క్ ఉండేది వాళ్ళ కరీంనగర్కి వెళ్ళడం అనేది. అప్పుడు డెలివరీస్ కూడా దాదాపు చాలామంది హోమ్ డెలివరీస్ అయ్యేవాళ్ళు, లేకపోతే కొంతమంది ఆయాలతో చేయించుకునేవాళ్ళు. అప్పుడు కాబట్టి ఆ టైంలో అంత క్లిష్ట పరిస్థితుల్లో మేము ఇక్కడ ప్రాక్టీస్ పెట్టిన తర్వాత చాలామంది ఇక్కడ డెలివరీ అవ్వడం స్టార్ట్ అయ్యారు. సో ఇప్పుడు చాలామందికి ఇన్ని సంవత్సరాలు 25 సంవత్సరాల నుండి కొన్ని వేల మందికి డెలివరీలు చేసి ఇప్పుడు మేము ఒక ఫ్లాష్ బ్యాక్ అది 25 ఇయర్స్ హిస్టరీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటే అది ఎంతో చాలా ఆనందకరంగా ఉంది. అఫ్ కోర్స్ మేము ఎన్నో ఒడిదుడుకులు అంటే we have faced many problems కావచ్చు, but still every case was a challenging, every circumstance was challenging for us, but still we have come out of all that and we have completed our 20 years of our service to Vemulawada people. So ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్స్ అందరూ మరియు vemulawada పట్టణ ప్రజలందరికీ కూడా మా సేవలను వినియోగించుకున్న వాళ్ళందరికీ కూడా నా ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయుచున్నాను.
city cable ప్రేక్షకులకు నా నమస్కారం. Vemulawada అతి చిన్న పట్టణము. ఆ చిన్న పట్టణానికి 25 సంవత్సరాల క్రితం ఒక క్వాలిఫైడ్ గైనకాలజిస్ట్ రావడం అనేది చాలా ఆశ్చర్యకరమైన మరియు సంతోషకరమైన విషయము.
ఇక్కడ పెట్టేసి.
ఫస్ట్ టైం అప్పటి అంతవరకు కూడా ఎక్కువ హోమ్ డెలివరీస్ ఉండేది. కొద్ది కేసెస్ ఎక్కువ మంది కరీంనగర్ అట్లా దూర ప్రాంతాల్లో వెళ్ళేది, కానీ హోమ్ డెలివరీస్ ఉన్నారు. మేడం క్వాలిఫైడ్ వచ్చిన తర్వాత హోమ్ డెలివరీస్ బాగా తగ్గిపోయి ప్రజలందరూ కూడా లోకల్లోనే వారి సేవల్ని ఉపయోగించుకున్నారు. అదృష్టం ఏంటంటే అప్పటికి అనస్థిస్ట్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సిజేరియన్ కేసులు ఏమైనా కూడా వాళ్ళకి అనస్థీషియా, అంతకుముందు మేమే అనస్థీషియా ఇచ్చి మేమే చేసుకున్న రోజులు ఉన్నాయి. కానీ అనస్థీషియా వచ్చిన తర్వాత అనస్థిస్టులు గైనకాలజిస్ట్ కాంబినేషన్తో, తర్వాత పీడియాట్రిక్ ఏంటంటే మేడంకు అడ్వాంటేజ్గా ఏముందంటే వారి భర్త శ్రీనివాస్ గారు కూడా పీడియాట్రిషియన్. డెలివరీ అయిన తర్వాత వెంటనే పీడియాట్రిక్ కేర్ దొరికి పిల్లలకు తల్లికి ఇద్దరు కూడా మంచి ఆరోగ్యం దొరికింది. ఇప్పటికి కూడా వారు 25 ఇయర్స్ తర్వాత కూడా వారు యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇంకా ఎన్నేళ్ళు వీలైతే అన్నేళ్ళు యాక్టివ్గా పనిచేసి vemulawada ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా 24 గంటలు సేవలు అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈరోజు మన vemulawada పట్టణంలో పార్థసారథి హాస్పిటల్ 25వ వార్షికోత్సవ సందర్భంగా విచ్చేసిన మన ఆది సీనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా మన vemulawadaలో పద్మలత హాస్పిటల్ అంటేనే అది ప్రతి పల్లెలకు ఎంతో విస్తరించింది. ఎందుకంటే వారి సేవలు ఎంతో ఫ్రెండ్లీగా వచ్చిన పేషెంట్స్తో నియర్లీగా మాట్లాడుతూ వారి ప్రాబ్లమ్ సొల్యూషన్ అయ్యేంత వరకు వాళ్ళు చూస్తూ గడపడం అనేది మనం చూస్తూనే ఉంటాము. సార్ కూడా పిల్లలకి వైద్యం చేస్తూ ఎన్నో క్రిటికల్ పొజిషన్లో కూడా వాళ్ళు మంచి సజెషన్స్ ఇస్తూ అందరికీ నోట్లో నాలుకలాగా ఉంటారు. అసలు vemulawada పట్టణంలో మేడం కూడా అసలు వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళతోని ఎంత సాధ్యమైనంత వరకు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏది మంచి ఏది చేయడానికి మా ఫ్యామిలీ పరంగా మొత్తం మేడం వాళ్ళ దగ్గరికే వస్తాము. ఇంకా కూడా వారి పిల్లలు కూడా ఈ సేవలు మాకు అందించాలని కోరుకుంటున్నాం. Thank you sir, మీకు కూడా 25వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. Thank you.
25వ వార్షికోత్సవ సందర్భంగా మన సార్కు మేడంకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన సారు నాకు కొన్ని సంవత్సరాల నుంచి పరిచయం, 10 సంవత్సరాలు, యాక్చువల్గా 10 సంవత్సరాల నుంచి పరిచయం. ఈ 10 సంవత్సరాలలో సారు చేసిన మేలులు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఏ పరిస్థితులైనా ఏ నైట్ అయినా సారు నైట్ అయితే డాక్టర్ దాదాపు ఫోన్ లిఫ్ట్ చేయరు. నేను ఏ నైట్ అయినా మా చిన్న పిల్లలు బాగుంటారు నాంపల్లి విలేజ్లో, ఏ నైట్ ఒక్కటైనా రెండైనా సారు ఫోన్ చేసి ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసి ఎంతో ప్రోత్సహిస్తాడు సారు. మళ్ళీ రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం మా బాబు 15 సంవత్సరాలు ఉంటాయి, నైట్ పడుకున్నాడు. పడుకొని బాత్రూమ్కి వెళ్తానే వెళ్ళే టైంలో బాబు స్లిప్ అయి కింద పడ్డాడు. పడుతూనే మనకి ఏం చేసిందంటే బ్లడ్ నరము క్లాట్ అయిపోయి సర్క్యులేషన్ బంద్ అయిపోయింది. సారు ఒక్కటింటికి వస్తే సారు మళ్ళీ నైటు నవ్యశ్రీ స్కానింగ్ సెంటర్లో సార్ ఫోన్ చేసి ఆ స్కానింగ్ తీపిచ్చాడు. ఆ స్కానింగ్ తీపించుడుతోనే బాబు రాజు సీరియస్ ఉన్నాడు బాబు, ఇంకొక 2-3 గంటలు అయితే ఆ ఎగ్ ఆ గుడ్డు తీసేసే పరిస్థితి ఉంటుంది, నువ్వు తొందరగా తీసుకెళ్ళి రాజు అని సారు మళ్ళీ సన్ రైజ్ హాస్పిటల్ సప్లై చేస్తా సారు మేము పోడుతూనే వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు.
చెప్తున్నా, అదే చెప్తున్నా.
మా బాబు నేను అక్కడ ఆ సార్ని అడిగినప్పుడు ఆ సార్లు చెప్పినప్పుడు నాకు తెలిసింది, ఇంకొక గంట 2 గంటలు మీ బాబుకు లేట్ అయితే తీసేసే పరిస్థితి ఉండు. అలాంటి క్రిటికల్ పొజిషన్ నుంచి సారు ఎంతో మాకు హెల్పింగ్గా ఉండి మాకు సారు మా బాబుని ఈరోజు వాడు మంచి స్కూల్కి వెళ్తుండు, మంచిగా చదువుకుంటుండు. సారు చేసిన ఆ మేలులకు సారుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మేడం చూక మా బాబు, మా నడి బాబు, ఇంకొక మా పాప చూక ఇక్కడనే డెలివరీ అయింది, ఇక్కడనే వాళ్ళు ఇక్కడనే జన్మించారు. వాళ్ళ విషయంలో చూక మేడం మాకు బాగా అన్ని విషయాల్లో ఏ విషయంలో అయినా కానీ మనీ విషయంలో అన్ని విషయాల్లో మేడం చూక మాకు బాగా ప్రోత్సహించింది. మేడం చూక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.